Hello yes, welcome to Hit TV. నేను నరేష్. శివాజీ మొన్న ఒక సినిమా ఈవెంట్లో ఆయన మాట్లాడిన మాటలు వైరల్ అయినాయి. శివాజీ మాట్లాడింది తప్పు అని చెప్పేసి చాలామంది శివాజీ పైన విరుచుకుపడుతున్నారు. శివాజీ నిజంగా మాట్లాడిన మాటలు సామాన్లు అనే వర్డ్ కానీ ఇంకొక మహిళలను ఉద్దేశించి ఒక బూతు పదం, శివాజీ కూడా దాన్ని బ్యాక్ తీసుకున్నాడు, సారీ చెప్పిండు వెంటనే. కానీ అనసూయ ఇంకొంతమంది సెలబ్రిటీస్ శివాజీ మాట్లాడింది తప్పు, శివాజీ మా బాడీ మా ఇష్టం, నీకేమైతుంది మా బాడీ మీద, మేము బట్టలు కప్పుకుంటాం లేకపోతే తీసేస్తాం, నీకెందుకు అని. నిజంగా ఎవరి ఇండివిజువల్ ప్రియారిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి బాడీ వాళ్ళదే. కానీ శివాజీ అందరి గురించి మాట్లాడడం జరిగింది. రీసెంట్ టైమ్స్లో శివాజీ సమంత కానీ అంతకుముందుకు నిధి అగర్వాల్ పబ్లిక్లో అలా బాడీ పార్ట్స్ కనబడే బట్టలు వేసుకుంటే, ఎక్స్పోజింగ్ బట్టలు వేసుకుంటే వాళ్ళకు చేయకూడని పనులు చేయాలనిపిస్తుంది, కప్పుకోండి అని చెప్పినాడు, కప్పుకోండి అమ్మ అని కూడా మాట్లాడినాడు. కానీ ఇక్కడ సామాన్లు అనే వర్డ్ యూజ్ చేసిండు, అది చాలా మందికి నచ్చలేదు. అంటే అమ్మాయిల బాడీ పార్ట్స్ నీకు సామాన్లాగా ఉన్నాయా? ఇంట్లో అమ్మ, చెల్లి, భార్య అందరూ ఉంటారు, అంటే అందరి సామాన్లేనా అని మాట్లాడాడు. ఎందుకు ఇలాంటి బాగా బలుపుతో అహంకారంతో ఎందుకు మాట్లాడినామని విరుచుకుపడ్డారు. ఇక సీన్ కట్ చేస్తే శివాజీ మాట్లాడిన మాటలు చాలామంది సీనియర్ జర్నలిస్టులు, మహిళా సంఘాల నాయకులు, రోజు కరెంట్ అఫైర్స్ పైన, కరెంట్ టాపిక్స్ పైన మాట్లాడే వక్తలు వాళ్ళందరూ కూడా శివాజీ మాటలను వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అనసూయ, కొంతమంది హీరోయిన్స్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్ ఖండించినారు. ఇక శివాజీ వెంటనే సారీ చెప్పిన తర్వాత అనసూయని ఆంటీ అని మాట్లాడినాడు. ఎందుకంటే అనసూయని అందరు ఆంటీ ఆంటీ అని చెప్పి మాట్లాడుతుంటారు. విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కూడా ఆ విధంగానే మాట్లాడినారు. సో ఆమె ఒక కార్యక్రమంలో పాల్గొంటే అనసూయ డైరెక్ట్గా ఆంటీ అంటే చెప్పుతో కొడతాను చెప్పు కూడా తీసింది. నిజంగా ఇండస్ట్రీలో, నిజంగా ఈ గ్లామర్ ఫీల్డ్లో కొన్ని కొన్నిసార్లు కొంతమంది మాట్లాడే మాటలు వైరల్ అవుతాయి, కొంతమంది వాంటెడ్లీ ఘాటుగా మాట్లాడినా కూడా పెద్దగా ప్రజల్లోకి, పబ్లిక్లోకి పోదు. ఇప్పుడు శివాజీ మాట్లాడిన మాటలు హ్యూమన్ కమిషన్ దాకా పోయినాయి. హ్యూమన్ కమిషన్ పిలిచి శివాజీతో మాట్లాడింది. ఇక శివాజీ బయటకు వచ్చి కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు. సో శివాజీ మాట్లాడిన మాటలు పొలిటికల్ టర్న్ తీసుకోగానే ఇంకా nagababu, ఆయన మెగా బ్రదర్ కూటమి ఎమ్మెల్సీ nagababu, ఆయన కూడా బయటకు వచ్చి మాట్లాడినాడు. శివాజీ నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి, అవసరమా అని prakash raj కూడా విరుచుకుపడ్డాడు. ఇక నా అన్వేషణ ఇలా ఎవరైతే బాగా ఫామ్లో ఉన్న వాళ్ళందరూ కూడా శివాజీ మాట్లాడిన మాటలు పైన విరుచుకుపడ్డారు. ఇక నా అన్వేషణ అయితే కొంచెం ఘాటుగానే స్పందించిండు. ఇన్ని రోజులు నువ్వు చేసిన సినిమాలకు సంబంధించి అందులో ఎక్స్పోజింగ్ లేదా హీరోయిన్స్తో మీ డైరెక్టర్లు ప్రొడ్యూసర్లే కదా ఎక్స్పోజింగ్ చేస్తారు, నువ్వు కూడా అలా ఎక్స్పోజింగ్ చేసిన హీరోయిన్లనే హీరోయిన్లుగా పెట్టుకున్నావు కదా అమ్మాయిలనే, ఇప్పుడు నీతులు చెప్తున్నావా అనే విధంగా కొంచెం వల్గర్గా మాట్లాడినాడు. చాలామంది యూట్యూబర్స్ మాట్లాడుతుంటారు.
ఎవరు తోచిన విధానంలో వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇక్కడ నాన్ వెజ్ ఘాటుగానే మాట్లాడినాడు. ఇంకా శివాజీ చిక్కుల్లో పడ్డాడు అనుకొని పొలిటికల్ యూటర్న్ తీసుకోగానే శివాజీ పైన విరుచుకుపడుతున్నారు లైన్గా nagababu కానీ అటు prakash raj కానీ. ఇంకా చచ్చిన పాముని ఇంకా చంపుతున్నారు అని చెప్పి కొంతమంది శివాజీకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా కూడా శివాజీ బయటకు వచ్చి మళ్ళీ క్లారిటీ ఇచ్చినట్టు, నేను రెండు మాటలు మాట్లాడినా వెనుక కూడా తీసుకున్నా, సారీ చెప్పేసాను, కించపరచాలని నేను మాట్లాడలే, నా ఇంటెన్షన్ అది కాదు అని చెప్పేసి, నేను ఇంకా ఎవరైనా పొలిటికల్గా నన్ను ఇరికించాలనుకుంటే ఎవరికి భయపడాన్ని ఫేస్ చేస్తా అని చెప్పేసి శివాజీ మాట్లాడాడు. మొత్తానికైతే శివాజీ మాట్లాడిన మాటలు కాంట్రవర్సీ అంటే ఈ 2025 ఎండింగ్లో ఏదైనా కాంట్రవర్సీ ఉందా? నార్మల్గా మనం చూస్తాము ఇయర్లో, అంటే లాస్ట్ ఇయర్ నుంచి 24 ఎండింగ్ నుంచి కూడా లేడియా గోరి అని, ఆ తర్వాత లావణ్య రాస్తారని ఇష్యూ కానీ రకరకాల ఇష్యూలు వస్తుంటాయి. 2025 ఎండింగ్లో శివాజీ కాంట్రవర్సీతో ఇయర్ అయితే ఎండ్ అవుతుంది. శివాజీ కాంట్రవర్సీ ఈ మహిళా కమిషన్ ముందు విచారణ అనంతరం ముగుస్తుందా లేదా ఇంకా 2-3 రోజులు డ్రాగ్ అవుతుందా లేదా చూడాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.